నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమరరాజా ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో పూతలపట్టు నియోజకవర్గ స్థాయిలో జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు ముఖ్యమంత్రి వర్యులు ప్రణాళిక వేస్తున్నారని, అందులో భాగంగానే ఈ జాబ్ మేళా కార్యక్రమం జరిపిస్తున్నామని, రాబోయే కాలంలో ఇలాంటి జాబ్ మేళాలు అనేకం జరుగుతాయని తెలిపారు.
అవసరమైనటువంటి యువత యువకులను తీసుకున్నట్లుగా నాకు మీరు ఇచ్చినటువంటి సమాచారం. అంటే 25 కంపెనీలలో 1100 నుంచి 1200 మందిని ఎంపిక చేసుకోబోతారు.
500 మంది ఇప్పటికీ.
జాబ్ మేళా ఇంత గొప్పగా జరుపుకుంటున్నటువంటి దీనికి సహకరించినటువంటి ఈరోజు మన చీఫ్ గెస్ట్గా ఉన్న ఇక్కడ ఇచ్చేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ అమరరాజా స్కిల్ డెవలప్మెంట్ డీన్ సార్కి, ప్లస్ నేను 1985 నుంచి 2001 వరకు అమరరాజాలో వర్క్ చేశాను. నేను చేసిన 85 నుంచి చేసిన పని అంటే స్కిల్ డెవలప్మెంట్ ఈ జాబ్ మేళా అని. అప్పుడు.
చిన్నప్పుడు నేర్చుకున్న ఒక పద్యం నాకు గుర్తుంది. అడిగిన జీతం బి ఎనిమిది మేలుపు ధరను కొలిచి ఒకచుట కంటెన్ బతుకోవచ్చు మహిళ సుమతి. అంటే నీకు ఆ నైపుణ్యం ఉండిందనుకో, ఆ లెక్కే వేరు. పవన్ కళ్యాణ్కు తెక్కున్నట్టు ఆ తెక్కకు లెక్కున్నట్టు ఉంటుంది. కాబట్టి I wish you all the very best.
By our CSR head, dean, and other persons around there.
ఏడ బయట రాంగ్ లైట్ వస్తుంది.
మాన్యశ్రీ రామచంద్ర నాయుడు గారికి, అరుణమ్మ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని మనం ప్రారంభించుకుందాం. అందరూ చాలా ఉత్సాహంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ skill development department skill development సెంటర్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నామని తెలియగానే చాలామంది ఉపాధి కోసం వెతుకుతున్నటువంటి చాలామంది యువతి యువకులందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. సుమారుగా 25, 26 అంటే ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్లో ఈ సెంటర్లో జరుగుతున్నటువంటి ఎంపికలో కూడా మీకు పోటీ ఉంది. ఆ పోటీని తట్టుకొని నిలబడాలంటే మీకు స్కిల్ కావాలి. ఆ స్కిల్ కావాలంటే ముందుగా మనం ఎందులోనో ఒక అందులోనో ప్రావీణ్యత పొందాలన్నటువంటి will power మీకు ఉండాలి. చాలామంది యువతి యువకులు తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనో లేదో ఏదో ఒక రకంగా మనం కోర్స్ కంప్లీట్ చేసుకుంటే మనకు ఉద్యోగం వచ్చేస్తుంది అన్నటువంటి ఆలోచనతోనో ఉండిపోతూ ఉంటాం. కానీ మన చేతిలో నైపుణ్యం లేనంత కాలం మనకు ఎన్ని డిగ్రీలున్నా సొసైటీలో నిలబడడం చాలా కష్టం. ఈ పోటీ ప్రపంచంలో మన చేతిలో డిగ్రీలతోనో, మన తాత ముత్తాతల పరపతితోనో, లేకపోతే మనకున్నటువంటి సిరి సంపదలతోనో సొసైటీ మనల్ని గుర్తిస్తుంది అనుకుంటే అది పూర్తిగా భ్రమ. ఏదో కొద్ది రోజులు సాగిపోవచ్చు, కానీ జీవితకాలం అది సాగడం అసాధ్యం. కాబట్టి మన చేతిలో పని ఉండాలి. ఆ పని ఉన్నప్పుడు, నైపుణ్యం ఉన్నప్పుడు సొసైటీ మనల్ని గుర్తిస్తుంది. చిన్న గ్రామంలో ఒక చిన్న ట్యూబ్లైట్ రిపేర్ అయితే ఎవరి కోసం ఎదుర్కొంటూ ఉంటాం?
రాష్ట్ర ప్రభుత్వ నైపుణ్యం శిక్షణ విభాగం అమర్రాజా శిక్షణా సంస్థల సౌజన్యంతో పేటమెట్లోని అమర్రాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కేంద్రంగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి అర్హత కలిగి ఔత్సాహికులైనటువంటి యువతీ యువకులకి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కల్పించడం కోసం సుమారుగా 26 కంపెనీలు ఇక్కడికి రావడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారుగా 1000 నుంచి 1500 మంది వరకు కూడా ఈ జాబ్ మేళాలో హాజరవుతున్నట్టు తెలుస్తోంది. ఉదయం 9 గంటలకే 500 పైచిలకు వారు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా ఉపాధి కల్పించడం కోసం 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నటువంటి వారు, డిగ్రీ ఫెయిల్ అయినటువంటి వారిని వివిధ కంపెనీల్లో చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పలు పరిశ్రమలతో పాటుగా బెంగళూరు దగ్గరలో ఉన్నటువంటి చెన్నై ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి కంపెనీలు కూడా ఇక్కడ జాబ్ మేళాలో పాల్గొనడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని మంత్రివర్యులు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి నియోజకవర్గంలో కూడా జాబ్ మేళాలు నిర్వహించమని మాకందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో అమరరాజా సంస్థల సౌజన్యంతో ఈరోజు రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ విభాగం వారందరినీ కూడా ఇక్కడికి రప్పించి యువతి యువకులైనటువంటి వారందరినీ కూడా వివిధ ఉద్యోగాలకు ఎంపిక చేయడం జరుగుతుంది. సుమారుగా 1100 నుంచి 1200 మందిని ఎంపిక చేసుకోవడానికి ఈరోజు కంపెనీలు రావడం జరిగింది. హాజరైనటువంటి వారిలో అర్హత ఉండి సర్టిఫికెట్లన్నీ కూడా కరెక్ట్గా ఉండి వారి స్కిల్స్ అన్నీ కూడా బాగా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఎంపిక చేసుకోవడం, ఒకవేళ అర్హత ఉండి స్కిల్ తక్కువ ఉన్న వారిని ఎంపిక చేసుకొని శిక్షణ ఇచ్చి వారికి ఉపాధి కల్పిస్తామని చెప్పి ఆ కంపెనీలన్నీ కూడా ముందుగా చెప్పడం జరిగింది. ఆ మేరకు ఈరోజు జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. యువత యువకులందరూ కూడా భారీ స్థాయిలో హాజరయ్యారు. వారందరూ కూడా ఉపాధి పొంది జీవితంలో గొప్పగా రాణించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆకాంక్షించిన మేరకు వారందరికీ ఉజ్వల భవిష్యత్తు ఉండాలని ప్రభుత్వం తరఫున పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన, నా పక్షాన నేను వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.